ఆనంద లాంటి అత్తుంటే ఏ కోడలైనా అదృష్టవంతురాలే అండి. ఫ్యామిలీలో హస్బెండ్ సపోర్ట్ కన్నా అత్త సపోర్ట్ ఎక్కువగా ఉంటే ఆ కోడలికి తిరుగుండదనమాట. ఇంకా ఇక్కడ శరణ్య క్యారెక్టర్ మంచిది కాబట్టి ఆనంద కూడా సపోర్ట్ చేస్తూ నమ్ముతుంటది శరణ్యని. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే ఆనంద అయితే శరణ్యని కలిసి అనన్య చేసిన కుట్రల్ని, మోసాల్ని అన్నిటిని ప్రూఫ్స్తో సహా బయట పెట్టిద్దనమాట. అప్పుడు శరణ్య అంతా నమ్మి ఇంకా విడాకుల పేపర్ని చించి అవతలేస్తనమాట. శరణ్య, నువ్వు కాపురానికి త్వరగా బయలుదేరుతున్నావు, నువ్వు దర్శన్ ప్రేమని గెలిచి చూపించు, నువ్వు దర్శన్తో సంతోషంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే మీ అక్కకు బుద్ధొస్తుంది అని ఆనంద్ అయితే శరణ్యకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడ అనన్య కూడా సమీరను కలిసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. సమీర, నువ్వు ఎలాగో బతికున్నావని అందరికీ తెలిసింది, నువ్వైతే దర్శన్ని కలిసి ఆనంద నిన్ను కొట్టిన సంగతి, ఆనంద నీ గొంతు పట్టుకొని చంపేయబోయిన సంగతి దర్శన్కి చెప్పు. ఇంకా దర్శన్ అయితే వాళ్ళ అమ్మంటేనే ఇంకా కోపం రావాలా, వాళ్ళ అమ్మకి దూరం అవ్వాలి, అప్పుడే నీకు దగ్గర అవుతాడు అనేసి అనన్య అయితే సమీరని మోటివేట్ చేస్తుంటుంది అనమాట. సమీర వెళ్ళి దర్శన్ దగ్గర అయితే మీ అమ్మ కొట్టింది నన్ను, మీ అమ్మ చంపబోయింది నన్ను అనేసి అన్నీ చెప్తుంది అనమాట దర్శన్కి. దర్శన్ కోపంతో వాళ్ళ అమ్మని కలిసి, అమ్మ ఇంకా నువ్వు సమీరని కలిసి కొట్టావా, చంపబోయావా అని అయితే అడుగుతూ ఉంటాడనమాట. అవునరా, నలుగురిలో అది కూడా గుళ్ళో పెళ్ళైన మగాణ్ణి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కౌగిలించుకుంటుందా, అసలు అందుకే కొట్టాను అనేసి ఇంకా ఆనంద్ అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ సమీర అంటే నాకు ఇష్టం, శరణ్యను నువ్వే బలవంతంగా నాకు పెళ్లి చేశావు, శరణ్య చేసిన పనికైతే నేను సిగ్గుతో తలదించుకున్నాను, చాలా బాధలు అనుభవిస్తున్నాను శరణ్య వల్ల అనేసి ఇంకా అంటూ ఉంటాడనమాట దర్శన్. ఇంకా ఆనంద అయితే శరణ్య చాలా మంచిది నాన్న, అసలు సమీర మన ఫ్యామిలీకి కరెక్ట్ కాదు, శరణ్యనే మన ఫ్యామిలీకి కరెక్ట్, శరణ్య లాంటి ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి అయితే ఎక్కడా దొరకదు, శరణ్య గురించి తెలుసుకో అనేసి ఆనంద చెప్తుంది అనమాట. అమ్మ ఇంకా నాకు శరణ్య గురించి నువ్వేం చెప్పొద్దు, నేనైతే సమీరనే పెళ్లి చేసుకుంటాను, ఇంకా నువ్వైతే ఇంకొకసారి సమీరని ఏమన్నా అన్నావంటే నీ మీద ఉన్న ప్రేమ గౌరవం కూడా నాకు పోతాయి అనేసి అని ఇంకా దర్శన్ వెళ్ళిపోతాడనమాట. ఆనంద్ చాలా బాధపడుతూ ఆనంద్ కూడా ఇంటికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అసలు ఏం జరుగుతుందో చూద్దాం. Thank.